కడప జిల్లా కోటిరెడ్డి సర్కిల్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి, జిల్లా ఉపాధ్యక్షులు రాజశేఖర్ రెడ్డిలు మాట్లాడుతూ కడప జిల్లా పులివెందుల్లో ఉన్న వైద్య కళాశాలను విద్యార్థులకి దూరం చేయడం రాష్ట్ర ప్రభుత్వం చేసిన దుర్మార్గకరమైన చర్య అని పేర్కొన్నారు. విద్యను హక్కుగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాందంటూ పేర్కొన్నారు. తన బాధ్యతను మర్చి ప్రైవేటుకు విద్యను పట్టం కట్టడం దుర్మార్గకరమైన చర్య అని, భవిష్యత్తులో ఉచిత వైద్య సేవలు కూడా పేద ప్రజలకు ఏమాత్రం అందబోవంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన సెల్ఫ్ ఫైనాన్స్ పద్ధతిపైన తాము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో రద్దు చేస్తామంటూ ప్రకటించారు. కానీ ఇచ్చిన హామీపై ఎందుకు నోరు మెదపడం లేదంటూ వారు నిలదీశారు. అధికారంలోకి రాకముందు ఒక్క మాట, వచ్చాక వాటి ఊసెత్తకపోవటం కూటమి ప్రభుత్వం వైఖరిగా మారిందంటూ దుయ్యబట్టారు. వెంటనే ఇకనైనా మరి కూటమి ప్రభుత్వం వైద్య విద్య ప్రైవేటీకరణ ఆలోచనలు వెనక్కి తీసుకోవాలి, ఎంఎన్సీకి రాసిన లేఖను వెనక్కి తీసుకోవాలి, సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని రద్దు చేస్తామని ఇచ్చిన హామీని అమలుపరచాలంటూ డిమాండ్ చేశారు. మెడికల్ కళాశాల భవనాల నిర్మాణాలను వెంటనే పూర్తి చేసి ఉచిత వైద్య విద్యను అందించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన బాట పడతామంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నగర నాయకులు సాయి, తరుణ్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగించాలి ప్రభుత్వ విద్య కళాశాలను, కొనసాగించాలి. కొనసాగించాలి ప్రభుత్వ కళాశాలను, కొనసాగించాలి. కొనసాగించాలి ప్రభుత్వ విద్య కళాశాలను, కొనసాగించాలి. కొనసాగించాలి ప్రభుత్వ విద్య కళాశాలను, కొనసాగించాలి. కొనసాగించాలి ప్రభుత్వ విద్య కళాశాలను, కొనసాగించాలి. వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం రాసిన లేఖను వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవాలి ప్రభుత్వం రాసిన లేఖను వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవాలి ప్రభుత్వం రాసిన లేఖను వెనక్కి తీసుకోవాలి. అవును రాష్ట్ర ప్రభుత్వం, అవును రాష్ట్ర ప్రభుత్వం, అవును రాష్ట్ర ప్రభుత్వం. We want justice. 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 కొనసాగించాలి వైద్య విద్య కళాశాలను, కొనసాగించాలి. కొనసాగించాలి వైద్య విద్య కళాశాలను, కొనసాగించాలి. కొనసాగించాలి వైద్య విద్య కళాశాలను, కొనసాగించాలి. We want justice. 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 విరమించుకోవాలి ప్రభుత్వం రాసిన లేఖను, విరమించుకోవాలి. విరమించుకోవాలి ప్రభుత్వం రాసిన లేఖను, విరమించుకోవాలి. కొనసాగించాలి ఎంబీబీఎస్ విద్యా సంస్థలను, కొనసాగించాలి. కొనసాగించాలి ఎంబీబీఎస్ కళాశాలను, కొనసాగించాలి. కొనసాగించాలి ఎంబీబీఎస్ సీట్లను, కొనసాగించాలి. కొనసాగించాలి ఎంబీబీఎస్ సంస్థలను, కొనసాగించాలి. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. కొనసాగించాలి పులివెందుల మెడికల్ విద్యా సంస్థ కార్యాలను. కొనసాగించాలి పులివెందుల మెడికల్ విద్యా సంస్థలను. కొనసాగించాలి పులివెందుల మెడికల్ కళాశాలను. విరమించుకోవాలి ప్రభుత్వం రాసిన లేఖను. విరమించుకోవాలి ప్రభుత్వం రాసిన లేఖను. విరమించుకోవాలి ప్రభుత్వం రాసిన లేఖను. డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ కూటమి ప్రభుత్వం. కొనసాగించాలి ఎంబీబీఎస్ విద్యార్థులకు సీట్లను. కొనసాగించాలి విద్యా సంస్థలకు సీట్లను. కొనసాగించాలి ఎంబీబీఎస్ విద్యా సంస్థల సీట్లను. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. We want justice. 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 కొనసాగించాలి ఎంబీబీఎస్ సీట్లను. కొనసాగించాలి పులివెందుల విద్యా సీట్లను. కొనసాగించాలి ఎంబీబీఎస్ సీట్లను. కొనసాగించాలి ఎంబీబీఎస్ సీట్లను. వెనక్కి తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖను. వెనక్కి తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖను. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం. We want justice. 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 భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కడప జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు కోట సర్కిల్ వద్ద ఏదైతే గత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి 5 మెడికల్ విద్యా సంస్థలు ఏర్పరచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే పులివెందుల 50 సీట్లు కేటాయించారో, కానీ ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ యొక్క పులివెందులో ఉన్నటువంటి మెడికల్ కళాశాల మేము నడపలేమని ఎన్ఎంసీకి వారికి లేఖ రాయడం చాలా దుర్మార్గమైన విషయం. లక్షలాది వేలాది వేలంగా ఈరోజు విద్యార్థులు, మెడికల్ విద్యార్థులు లక్షలాది భవిష్యత్తు తీసుకున్న సందర్భంలో ఈరోజు కనీసము చదువుకునే ఉద్దేశం కోరికను నిరాశ చేయడం దౌర్భాగ్యమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాగనే అంటే రాబో రోజుల్లో వైద్య విద్య చదువుకునే విద్యార్థులు ఏ విధంగా చదువుకునేందుకు ఆస్కారం ఉంటుందో మేము ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పటికైనా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్ఎంసీ రాసిన లేఖను వెనక్కి తీసుకోకపోతే జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ భారతీయ విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంగా ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాము. ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి వీరప్రభు.